తమిళ తర్వాత అప్లోడ్ చేయొచ్చు.
స్టార్ట్. స్టార్ట్.
ప్రభునందు ప్రియమైన దేవుని స్వరూపులారా, ఈ సమయంలో గత వీడియోలో మనము ప్రకటించుకున్న రీతిగా ఈ సమయంలో యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి తన రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చేటటువంటి దినమును గురించి ఈరోజు మనము ధ్యానం చేసుకుంటామని నిన్నటి దినాన నేను అంటే గత వీడియోలో నేను తెలియజేయటము జరిగింది. కాబట్టి ఈ సమయంలో ఆ దినమును గురించి ఈవేళ మనం ఆలోచన చేసుకోబోతున్నాం. ఎందుకంటే ప్రస్తుత దినాలలో భూలోకంలో ఉన్నటువంటి దేవుని పిల్లలందరూ కూడా ఈ విషయం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఆయన రాకడలో ఆ దినమందు, అంటే ఆయన రాబోయేటటువంటి దినమందు ఎదురయ్యేటటువంటి శోధన కాలంలో మనము తప్పించబడడానికి ఆ దినమును గురించి మనము తెలుసుకోవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ అమూల్యమైనటువంటి అంశాన్ని మనము లేఖనాల పరిశీలనలో ఆలోచన చేసుకోబోతున్నాం. దేవుడు ఈ ప్రపంచానికి లేక ఈ యుగానికి ఆయన అనుగ్రహించినటువంటి కాలజ్ఞానం లేక యుగారంభం నుండి యుగ అంతం వరకు, ఇప్పుడున్నటువంటి ఈ లోక ఆరంభం నుండి అంతం వరకు దేవుడు అనుగ్రహించినటువంటి TIME లేక కాలం 70 వారములని దానియేలు గ్రంథంలో మనం చూస్తాం. దానియేలు గ్రంథంలో 9వ అధ్యాయం 20వ వచనం నుండి 27 వచనాల వరకు మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఈ యుగానికి దేవుడు అనుగ్రహించినటువంటి కాలజ్ఞానము, దాని ఆరంభము, ఆ సమయంలో ఏ ఏ కాలంలో ఏ ఏ టైంలో ఏమి జరుగుతుందో, ప్రభు దినము ఎప్పుడు వస్తుందో, యుగాంతము ఎప్పుడు వస్తుందో అనే సంగతులన్నీ చాలా వివరముగా దానియేలు గ్రంథంలో మనం గమనించగలుగుతాం. ఎందుకంటే దానియేలుకు దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యక్షత అనుగ్రహించాడు. ఎందుకంటే దేవుని ఎడల ఆయనకున్నటువంటి నిరీక్షణ అది ఒక విశేషమైనటువంటిది. కాబట్టి ఆయన దేవునికి బహు ప్రియుడని గాబ్రియేలు దూత దానియేలుతో మాట్లాడటం కూడా మనం చూస్తాం. కాబట్టి మరి దానియేలుకు దేవుడు బయలుపరిచినటువంటి ఆ TIME LINE గురించి మనం ఒకసారి చూద్దాం. 9వ అధ్యాయము 24వ వచనము నుండి,
కనిపిస్తుంది. కనిపిస్తుంది.
తిరుగుబాటును మాన్పుటకును, పాపమును నివారణ చేయుటకును, దోషము నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయుటకును, యుగాంతం వరకుండునట్టు నీతిని బయలుపరచుటకును, దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును, నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును 70 వారములు విధింపబడెను. యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అభిషక్తుడగు అధిపతి, అభిషక్తుడు అంటే మెస్సియా, వచ్చు వరకు 7 వారములు పట్టునని స్పష్టముగా గ్రహించు. 62 వారములు తొందరగల సమయములయందు పట్టణపు రాజవీధులను కందకములను మరలా కట్టబడును. ఈ 62 వారములు జరిగిన పిమ్మట ఏమీయూ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చునట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. వాని అంతము హఠాత్తుగా వచ్చును. మరియు యుద్ధ కాలాంతం వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను. అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధనను స్థిరపరచును. అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చేయువానికి రావలనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఈలాగు జరుగు. ప్రియులారా, ఇప్పుడు మనము ఒక అవగాహన అంటే అవుట్లైన్గా, ఇంట్రడక్షన్గా ఈ 70 వారములు ఎప్పుడు ఆరంభమైనవి, తర్వాత ఈ 70 వారములలో ఉన్నటువంటి వ్యత్యాసాలు, తర్వాత వాటి కాలముల యొక్క కొలతలు, వాటి నిడివిని మనం ఈరోజు క్లుప్తముగా మనము పరిచయం చేసుకొని, తర్వాత ఒక్కొక్క వారమును గురించినటువంటి వివరణను మనము ప్రతిరోజు ఈ టయానికి మరి అంశాలను మనం ధ్యానము చేసుకోబోతున్నాం. దీనికి ముందుగా చెప్పవలసిన సంగతులు చాలా ఉన్నాయి. అయితే ఈ సమయంలో 70 వారముల యొక్క అవగాహన ఈ దినాన ప్రత్యేకించి మీతో నేను పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో 70 వారములు మూడు భాగములుగా చేయబడ్డట్టుగా మనకు కనిపిస్తున్నాయి. మొదట 7 వారములు, మొత్తం 70 వారములలో 70 వారముల వివరణలో మొదటి భాగం వచ్చేసి 7 వారములు. మొదటి భాగం వచ్చేసి 7 వారములు. ఈ 7 వారములు అయిన తర్వాత అభిషక్తుడగు అధిపతి వస్తాడనమాట. అంటే మెస్సయ్య వస్తాడు. మెస్సయ్య వస్తాడు లేక క్రీస్తు. దీన్ని మనము రెండవ రాకడ అంటున్నాం. మధ్యలో దేవుడు కుమారుడుగా వచ్చినటువంటి సందర్భం కూడా ఉంది. అది కూడా ఈ రెండవ భాగంలోనే జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా వివరముగా మనము చెప్పుకుంటాం. అయితే 7 వారములు ముగిశాక అభిషక్తుడు వస్తాడు, అంటే క్రీస్తు రెండవ రాకడ జరుగుతుందన్నమాట. ఇప్పుడు అది ప్రాసెస్లో ఉంది. ముందు ఆయన కుమారుడుగా వచ్చాడు, ఇప్పుడు అభిషక్తుడుగా భూమి మీదకి రెండవసారి రాబోతున్నాడు. ఈ సందర్భాలు కూడా రెండవ భాగమైనటువంటి 62 వారముల భాగములో జరగనున్నాయి. ఇప్పుడు మనము ఎక్కడ ఉన్నామంటే 7వ దినము లేక 7వ వారము అయిపోయే సమయంలో మనం ఉన్నాం. వాస్తవానికి అది యెహోవా వాక్కు లేక యెహోవా ఈ లోకానికి కుమారుడుగా వచ్చిన సమయానికే 7 వారములు పూర్తయిపోవాలి, పూర్తి అయిపోయినాయి కూడా. ఎందుకంటే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించినని గలతీ పత్రిక 4వ అధ్యాయము, గలతీ పత్రిక 4వ అధ్యాయము 4:4లో మనము చూస్తాం. అయితే మరి 8వ వారము అనేటటువంటిది ప్రారంభము కాకుండా మధ్యలో క్రీస్తు శకం అనేటటువంటి కాలం అనేది అది దేవుని చేత ఎక్స్టెన్షన్ చేయబడింది అన్నమాట. అంటే 7 వారములు ఆల్రెడీ 2000 సంవత్సరాల నాటికి, అంటే యేసు దేవుడు కుమారుడుగా పుట్టేటటువంటి సమయానికి అయిపోయినాయి. కానీ అప్పుడు ఆయన మెస్సయ్యగా రాలేదు, కుమారుడుగా వచ్చాడు. వివరాలన్నీ ముందు ముందు వీడియోలో వివరముగా మనం వివరించుకుందాం. ఈ 62 7 వారములు అయిపోయిన తర్వాత 70 వారములలో 8వ వారం లేక రెండవ భాగమైనటువంటి 62 వారముల భాగంలో 8వ వారం, ఇక్కడికి 7 వారాలు అయింది కదండి. 8వ వారము ఈ 62 వారముల రెండవ భాగంలో స్టార్ట్ అవుతుంది. దాన్నే ప్రభు దినం అంటున్నాం. అదే ప్రభు దినం అంటే ప్రభు ప్రత్యక్షమయ్యే దినం, లేక యెహోవా ఉగ్రత దినం అని కూడా మనము చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు అది ప్రవేశించేటటువంటి కాలంలో మనం ఉన్నాం. అది ఎలా వస్తుందంటే రెండు సంగతులు పరిశుద్ధ గ్రంథంలో చాలా వివరంగా ఉన్నాయి. ఒకటి ఏంటంటే ప్రభువు దినము దొంగవలే వస్తుంది. ప్రభువు దినమందు ప్రభువు కూడా దొంగవలే వస్తాడు. ప్రభు దినము ప్రభు రావడము రెండు ఒకటి కాదండి. ముందు ప్రభు దినము వస్తుంది. ప్రభు దినం అనేటటువంటిది వచ్చిన తర్వాత ఆ ప్రభు దినమందు ఆయన వచ్చేటటువంటి గడియ లేక జాము లేక ఆ సమయం అనేటటువంటిది ఎవరికీ తెలియదు. కానీ ప్రభు దినాన్ని గురించి మాత్రము మనము తెలుసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇప్పుడు అది ఎలా తెలుసుకోవచ్చు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో 5వ అధ్యాయం మొదటి వచనంలో చెప్తాడన్నమాట. ఆ దినాన్ని గురించి మీకు రాయనక్కర్లేదు, ఆ దినం ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో మీకు బాగా తెలుసు అని చెప్తూ అక్కడ ఒక TIME LINE చెప్పాడు. గర్భిణీ స్త్రీకి ప్రసవవేదన వచ్చినట్లు ఆ దినం వచ్చిన అన్నాడు. గర్భిణీ స్త్రీకి ప్రసవవేదన ఎప్పుడు వస్తుందంటే నెలలు నిండినప్పుడు. ఆ TIME చెప్పేశాడు. నెలలు నిండినట్టు గుర్తు ఎలాగంటే పురిటి నొప్పులు, ప్రసవ వేదనలు, సృష్టికి కలిగేటటువంటి ప్రసవ వేదనలు. ఇప్పుడు ఈవేళ మనం చూస్తున్నటువంటి అతివృష్టి, అనావృష్టి, భూకంపాలు, సునామీలు, భయంకరమైనటువంటి మరి వాతావరణంలో వ్యత్యాసాలు, ఆకాశంలో భయోత్పాతములు, శక్తులు కదిలించబడటము, ఆస్ట్రాయిడ్లు భూమిని ఢీకొంటాయని చెప్పడం, ఇవన్నీ మనం వింటూ ఉన్నామన్నమాట.
ఇవి ప్రసవ వేదనలు. కాబట్టి ఇప్పుడు ప్రభు దినం అనేటటువంటిది ఎంట్రన్స్ కాబోయేటటువంటి దినంలో మనం కాలంలో మనం ఉన్నాం. అంటే 62 వారముల భాగమైనటువంటి 8వ వారములు, అంటే 7 వారాలు మొదటి భాగం. ఈ 7 వారాలు మొదటి వారం ఎక్కడ, రెండో వారం ఎక్కడ, మూడో వారం ఎక్కడ, 4, 5, 6, 7 అనే వారాలు ఎక్కడ ఉన్నాయనేటటువంటి విషయాలన్నీ కూడా మనము వివరంగా చెప్పుకుంటాం. జస్ట్ నేను ఈ సమయంలో ఒక ఇంట్రడక్షన్ మాత్రమే ఇస్తున్నాను అన్నమాట. సో 8వ దినమున లేక 8వ వారమున ప్రభు దినమున ప్రభు వస్తాడు. ఆయన పొద్దున వస్తాడో, మధ్యాహ్నం వస్తాడో, సాయంకాలం వస్తాడో, పొద్దుకే జామున వస్తాడో, లేకపోతే తెల్లవారుజామున వస్తాడో మనకు తెలియదు. అది తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా మనకు లేదు. కానీ ప్రభు దినమున వచ్చేటటువంటి ఉగ్రత నుండి మనం తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ తప్పించుకునేటటువంటి ప్రయత్నము మరి దేవుడు తానే మనల్ని తన చాటున దాస్తాడే తప్పనిచ్చి మధ్యాకాశానికి వెళ్ళి రహస్యంగా యేసు ప్రభు మధ్యాకాశానికి వచ్చి 7 ఏళ్ళు మధ్యాకాశంలో మనం ఉంటామనేటటువంటిది BIBLE లో ఎక్కడా లేదు. ప్రభు దినం ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎందు నమ్మకంగా ఉన్నవారు, నిందారహితులుగా ఉన్నటువంటి వారిని దేవుడు తన చాటును దాస్తాడు. జెఫన్యా గ్రంథంలో ఆ విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ముందు మనం వివరిస్తాం. సో ఈ ప్రభు దినం వచ్చిన తర్వాత మరి యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి రాజులకు రాజుగా వస్తాడు. ఆయన రహస్యంగా ఏమి రాడు, మొత్తం సర్వలోకాలు కనిపించేలాగా ఆయన వస్తాడు. ఈ లోకములో ఉన్న ప్రతి మూలన ఆయన స్వరం వినేలాగా, ఆయన శబ్దం వినేలాగా ఆయన వస్తాడు. రహస్యంగా వచ్చేది ఏం లేదు, రహస్య రాకడ లేదు, రహస్య రాకడ లేదు, రహస్య రాకడ లేదు, లేదు, లేదు. ఈ విషయం ప్రతి విశ్వాసి గుర్తించుకోవాలని మనవి చేస్తున్నాను. తర్వాత ఆయన వచ్చిన తర్వాత తన పరిపాలనను ప్రారంభిస్తాడు. అది ప్రత్యేకంగా ఉంటుంది. అది ఎలాగంటే ఈ 8వ దినం ప్రవేశించినప్పుడు లేక 62 వారముల ప్రారంభం ప్రవేశించినప్పుడు నూతన యెరూషలేము అనేటటువంటిది పునర్నిర్మాణం చేయబడుతుంది. దాని కందకములు మరలా కట్టబడతాయి. అంటే పట్టణము కొత్త యెరూషలేం నగరం కట్టబడిన తర్వాత, దేవుని రాజ్యం, దేవుని సామ్రాజ్యం నిర్మించబడిన తర్వాత దాని చుట్టూ కందకం అంటే అది ఒక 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 పెద్ద సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఒక వలయం అన్నమాట. లోతైనటువంటి ఒక కాలువలాగా, ఒక పెద్ద ఒక అగాధములాగా చేయబడి దానితో నీళ్లు నింపడం అనేటటువంటిది కందకం. అది ఎలా ఉంటుందనేది రేపు చిత్రపటంతో నేను వివరిస్తాను. అది ఈ 62వ వారం ప్రవేశించినప్పుడు లేక 70 వారములలో 8వ వారం ప్రవేశించినప్పుడు ప్రారంభంలో జరిగేటటువంటి సంగతి. ఇప్పుడు అది జరగడానికి అంత సిద్ధంగా ఉంది. ఈ 62 అదంతా రెడీ అయిపోయిన తర్వాత ప్రభు వచ్చేసి తన రాజ్యాన్ని పరిపాలిస్తాడు. అక్కడ మరి యెరూషలేము పట్టణంలో మరి అది భూలోకం అంతట్లో అది అద్భుతమైనటువంటి రీతిలో, ఎత్తైనటువంటి రీతిలో సర్వలోకానికి అది కనిపించేలాగా ఉంటుంది. తర్వాత ఆ సమయంలో భూలోకంలో ఉన్నటువంటి మిగతా దేశాలలో ఉన్నటువంటి మిగతా ప్రజలైనటువంటి వారు, నమ్మనటువంటి వారందరూ కూడా వాళ్ళు వాళ్ళు నమ్ముకున్నటువంటి దేవతలతో భయభక్తులు కలిగి వాళ్ళు కూడా క్షేమంగా ఉంటారు. యుద్ధాలు అనేటటువంటి మానేస్తారు. ఇంకా లోకంలో ఏ చెడ్డ క్రియలు అనేటటువంటి ఉండవు. ఎందుకంటే ప్రభువు రావడానికి ముందుగానే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ లోకంలో జరిగే సమస్త అన్యాయాలకు, అక్రమాలకు కారణమైనటువంటి సాతానుని పాతాళ లోకంలో బంధిస్తాడు. ఈ 62 వారముల కాలంలో అయ్యే 1000 ఏళ్ల పరిపాలన. ఆ 62 వారములు పూర్తయిపోయిన తర్వాత అభిషక్తుడు అంటే క్రీస్తు అనేటటువంటి ఆయన పూర్తిగా నిర్మూలన చేయబడతాడు. అంటే సంఘం ఎత్తబడేటటువంటి సమయం అది. ఆ తర్వాత ఆఖరిలో ఉండేటటువంటి 70వ వారం, ఈ 70వ వారం దాని యొక్క వివరణ మనం చూస్తాం. ఈ 70 వారాన్ని కూడా రెండు భాగాలుగా చేస్తారు. ఆ రెండు భాగాలు శ్రమకాలము, మహాశ్రమకాలం అని చెప్పేసి, అయ్యే ఏడేళ్ల శ్రమకాలం అని వాళ్ళు చాలామంది అనుకుంటున్నారు. ఆ ఏడేళ్ల శ్రమకాలం అంటే అదే అనుకుంటున్నారు. అది ఇక్కడే ఆరంభమవుతుందని కొందరు అనుకుంటున్నారు. అయితే ఎవరిని మనము ఏ విషయాలు నేను ఎవరిని నేను తప్పుపట్టి నేను మాట్లాడట్లేదు. దేవుడికి ఎవరెవరికి అనుగ్రహించిన ప్రత్యక్షత కొరకు వాళ్ళు మాట్లాడుతుంటారు. అయితే విఘ్నులైనటువంటి వారు వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించి మనం ఏమి వింటున్నాం అనేటటువంటి దాన్ని వాక్యాన్ని సరి చేసుకుని చూసుకోవాలని BIBLE లో దేవుడు ముందుగానే హెచ్చరిక చేశాడు. మీరు ఎలా వింటున్నారో జాగ్రత్తగా చూసుకోండి. కాబట్టి ప్రియులారా, ఇది 70 వారముల యొక్క వివరణ. ఇది ఎక్కడి నుండి ఆరంభమవుతుందంటే ఆది కాండము మొదటి అధ్యాయం 2వ వచనం నుండి ఆరంభమవుతుంది. ఇక్కడ ప్రకటన గ్రంథంతో చివరి వచనంతో ఇక్కడ ఎండ్ అయిపోతుంది అన్నమాట. కనుక ఈ విషయాలన్నీ వివరముగా నెక్స్ట్ రాబోయేటటువంటి వీడియోలో మనము చూస్తాము. మీరు కూడా ఆలోచన చేస్తుండండి. ప్రతి అంశానికి, ప్రతి వ్యాఖ్యానానికి ఖచ్చితమైనటువంటి రెఫరెన్స్ నేను ఇస్తాను. ఇప్పుడు నేను ఒక మాట అన్నాను, మీకా గ్రంథంలో ఒక మాట ఉంది. ఆ మాట చదివి మరి ఇప్పుడు ఇవాళ ఈ వీడియోను నేను ముగిస్తున్నాను. మీకా గ్రంథంలో ఒక చక్కని మాటను నేను మీకు వివరిస్తాను. అంటే ఈ 62 వారముల కాలంలో జరిగేటటువంటి పరిస్థితి అంటే దేవుని యేసుక్రీస్తు రాజ్యం జరిగిన తర్వాత, యేసుక్రీస్తు రాజ్యం ఏర్పాటైన తర్వాత, దేవుని రాజ్యం ఈ భూలోకంలో ఏర్పాటైన తర్వాత మరి ఆయన రాజ్యం ఎలా ఉంటుందో మనకు తెలుసు. పరిశుద్ధ గ్రంథంలో మనం దాని గురించి మరి చూస్తాం, దాని గురించి మనకు తెలుసు, తెలియందేమీ కాదు అన్నమాట. మీకా గ్రంథంలో చూడండి, మీకా గ్రంథంలో ఒక మంచి విషయాన్ని మనం గమనిస్తున్నాం. 4వ అధ్యాయం మొదటి నుండి 5 వచనాల వరకు మనం చదివితే రేపు దేవుని రాజ్యము అది ఎలా ఉంటుంది, ఆ ప్రభుత్వం ఎలా ఉంటుంది, మిగతా ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేవతల ప్రభుత్వాలు ఎలా ఉంటాయనే విషయము ఈ భాగంలో మనం చూస్తాం. నేను 4, 5 వచనాలు చదువుతాను, చూడండి. ఎవరి భయము లేకుండా ప్రతివాడు తన ద్రాక్ష చెట్టు క్రిందను తన అంజూరపు చెట్టు క్రిందను కూర్చుండును. సైన్యములకు అధిపతి యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు. సకల జనములు తమ తమ దేవతల నామమును స్మరించుచు నడుచుకుందురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును ఎల్లప్పుడూ స్మరించుకుందుము. అంటే అన్ని దేవుళ్ళ రాజ్యాలన్నీ కూడా ప్రారంభమవుతాయి 72వ వారంలో. కాబట్టి ఇది కొత్తగా ఉంటుంది మీకు, కానీ ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథంలో దీని వివరణ వివరముగా ప్రస్తావించబడింది. మరి లేఖనాధారాలు లేకుండా ఏ మాట నేను మాట్లాడను. మీరు కూడా మరి ఆసక్తి కలిగి ఈ అంశం మీద శ్రద్ధ వహించాలని మనవి చేస్తూ ఇవాళ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.